అంటేనే ఆలపాటి రాజా గారు. అధికారంలో ఉన్నప్పుడు చాలా మంది మేము సైతం అంటారు, కానీ అధికారం లేనప్పుడు కూడా నేను సైతం తెలుగుదేశం పార్టీ కోసం అహర్నిశలు కష్టపడిన వ్యక్తి మరి ఆలపాటి రాజా గారు. నేను కూడా ఒక చిన్న విషయం షేర్ చేసుకోవాలి. గత ప్రభుత్వంలో ఎంతమంది మీద కేసులు పెట్టారో మీకు తెలుసు. మా రాయలసీమలో మరీ ఎక్కువ. నా మీద 24 కేసులు పెట్టారు. అధికారంలోకి రాగానే నా మీద 2019లో కేసు పెట్టినప్పుడు నాకు ఆలపాటి రాజన్న గారు ఫోన్ చేశారు, కవితమ్మ భయపడద్దు, ఖచ్చితంగా మన ప్రభుత్వం వస్తుంది, నువ్వు ధైర్యంగా ఉండు, నీకు భవిష్యత్తు ఉంది, మేమంతా నీతో పాటు ఉంటాం అంటే, అప్పుడు నేను ఒక సామాన్య కార్యకర్తని, స్టేట్ ఆర్గనైజింగ్ సెక్రటరీ, కానీ గుర్తించుకొని ఎప్పటికప్పుడు పార్టీకి అండగా ఉన్న వ్యక్తి మరి ఆలపాటి రాజా గారు. మరి మాజీ మంత్రివర్యులు, ఎంతో సమయస్ఫూర్తి. మరి నక్కా ఆనందబాబు గారి గురించి మీకు చెప్పాల్సిన పని లేదు, మేమంతా వాళ్ళ దగ్గర నుంచి చాలా విషయాలు కూడా నేర్చుకుంటున్నాం. మరి పెద్దలు పత్తిపాటి పుల్లారావు గారు, మాజీ మంత్రివర్యులు పత్తిపాటి పుల్లారావు గారికి, మరి వేదిక మీద ఉన్న పెద్దలకు, ఇక్కడ విచ్చేసిన రైతన్నులకు, ప్రజలకు, మీడియా సోదరులందరికీ శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నిజంగా ఇది చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇది అందరికీ రాదు. ఒక మొన్నటి రోజేమో మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ అయిపోతానే శాసనమండలి సభ్యులకును మరి ఎమ్మెల్యేలకి, మంత్రులకి ఒక పక్క మాతోనేమో ఆటలు ఆడించి ఉత్సాహంగా, ఎందుకంటే ఒక ఎంకరేజ్మెంట్, స్పోర్ట్స్ ఎంకరేజ్ చేస్తూ ఉంటే మరి ఇక్కడ ఆలపాటి రాజా గారు, మరి నక్కా ఆనందబాబు గారు ఇలా ఎద్దు బండ్లు పెట్టడం, పాల ఉత్పత్తికి ప్రైజ్ ఇవ్వడం, ఎంకరేజ్మెంట్ ఇవ్వడం, ఒక ఉత్సాహంగా ఈ వాతావరణాన్ని కల్పించడం నిజంగా చాలా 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 బాగుంది. ఎందుకంటే భారతదేశంలోనే మరి ఒంగోలు జాతి అంటేనే ఒక చరిత్ర మా రాయలసీమలో చెప్పుకుంటుంటారు. పొగరుకైనా, పౌరుషానికైనా, దేనికైనా ఒంగోలు గిత్త అని చాలా మంది ఆదర్శంగా మా రాయలసీమలో చెప్పుకుంటుంటారు. నిజంగా ఇక్కడ చూస్తుంటే కూడా అంత చాలా బాగుంది. మరి ఎందుకంటే మీరందరూ కోరుకున్నట్లు మీ అందరి కష్టంతో, అందరి నాయకుల కష్టంతో మనం రైతులకు పెద్దపీట వేసే ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, రైతుల పక్షపాతి మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. ఒక పక్క రైతాంగాన్ని ప్రోత్సహిస్తూ రైతాంగం అన్ని రంగాల్లోనూ, ఎందుకంటే ఎక్కువగా ఆధారపడి ఉండేది రైతాంగం, ఆ రైతాంగాన్ని మనం ముందుగా ప్రోత్సహిస్తున్న వ్యక్తి మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మొన్నటి రోజే మనం చూసాం, మరి ఇక్కడ ప్యాడీ ఎక్కువ, మరి కొనుగోలు.
మన ప్రొక్యూర్మెంట్ కూడా చేసాం. పండించిన రైతుల్ని, పండించిన పంటను కూడా మనం ప్రొక్యూర్మెంట్ చేసాం. అంతేకాకుండా ఈ రోజు ఇక్కడ ఎగ్జిబిషన్ కూడా జరుగుతుంది. నిజంగా చాలా మంచి ఎగ్జిబిషన్. ఎందుకంటే రైతులు ఏ వస్తువుతో ఏ విధంగా మనం ఎక్విప్మెంట్ వాడితే ఆ పెట్టుబడి తగ్గి లాభం ఏ విధంగా చేసుకోవాలన్న విషయం ఎగ్జిబిషన్స్ కూడా పెట్టారు. మానసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు డ్రోన్ ద్వారా మొన్న వరదలు వచ్చినప్పుడు ఏ విధంగా అయితే డ్రోన్ టెక్నాలజీ అంటేనే చంద్రబాబు నాయుడు గారు గుర్తిస్తారు. ఈ ఎగ్జిబిషన్స్ వల్ల కూడా మనకు చాలా ఉపయోగం. రైతులు అందరూ దీన్ని ఉపయోగపెట్టుకోవాల్సిందిగా కోరుకుంటూ, మరి మన అధికారం లేక రాగానే ఒక పక్క అధికారులందరూ పొలం పిలిచింది అన్న కార్యక్రమం అధికారులందరూ రైతుల దగ్గర పోయి రైతులకు అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా పెడుతున్నారు. ఎందుకంటే ఏ పంట ఏ టైంలో పెట్టాలి, ఆ పంట పెట్టడం వల్ల దిగుబడి ఎలా వస్తుంది, పంట మార్పిడి ఏంటన్న విషయాన్ని కూడా మన రైతులు తెలియజేస్తున్నారు. అంతేకాకుండా మరి ఒక పక్క సంక్షేమం, ఒక పక్క సంపద, ఉపాధి చూపిస్తున్నాం. మన ఎన్డీఏ ప్రభుత్వంలో గోవులు కూడా గోకులం షెడ్లు ఇచ్చింది. అంతేకాకుండా పశువులకు ఎండాకాలంలో త్రాగునీరు సమస్య రాకూడదని త్రాగునీరు తొట్లు కూడా పశువుల కోసం కూడా ఆలోచించే ప్రభుత్వం మన ఎన్డీఏ ప్రభుత్వం. కాబట్టి మీరందరికీ నిజంగా ఇది చాలా సంతోషంగా ఉంది. మేము ప్రతి సంవత్సరం కూడా మన నక్కా ఆనందబాబు గారు, రాజన్న గారు మమ్మల్ని తప్పకుండా ఇన్వైట్ చేయాలి. మా రాయలసీమ వాళ్ళని కూడా కొంతమందిని తీసుకొచ్చి ఇలాంటివి పెట్టించి చూపించి మేము కూడా ఒకసారి ట్రై చేస్తాం. ఎందుకంటే మా వాళ్ళు కూడా బాగా ఉత్సాహవంతులు. ఖచ్చితంగా రాయలసీమలో కూడా ఇలాంటి ప్రోగ్రామ్ కండక్ట్ చేయొద్దు. జై తెలుగుదేశం, జై. Thank you very much.
మొదటి బహుమతి సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ భగవంత్ కేసరి గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు. మీరు వచ్చి మీ బహుమతి స్వీకరించాలి. ఓకే.
ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు శ్రీమతి ఎస్ సబితా గారికి కమిటీ వారు సన్మానించవలసిందిగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని, నక్కా ఆనందబాబు గారిని ఆహ్వానిస్తా ఉన్నాం.
మొదటి బహుమతి మీ చదువు బహుమతి దాతలు చదువు. విజేత గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. వారి జత 5100 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి.
బహుమతి కీర్తిశేషులు కనకాల సుబ్బారావు గారి
ఫోటోలు పెట్టమన్నారా?
అమ్మ ఒకసారి మాట్లాడతారు.
మరి ముఖ్యమంత్రి గారు చిన్న సబ్మిషన్, ఎందుకంటే చెప్పేది మర్చిపోయినా, ఇక్కడ అందరూ పాల ఉత్పత్తిదారులు ఎక్కువగా ఉన్నారు. మరి మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఇంటి నుంచి ఎంటర్ప్రైనర్ ని తయారు చేయాలనేది ముఖ్యమంత్రి గారి లక్ష్యం. ఆ ఉద్దేశంతో మరి బీసీ వెల్ఫేర్ తరఫున కూడా డైరీ ఫార్మ్స్ పెట్టడానికి కూడా లోన్ అవకాశం, సబ్సిడీ 50% సబ్సిడీతో లోన్స్ కూడా ఇవ్వబోతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, మరి నిజంగా ఈ ప్రోగ్రామ్ ఇంకా కొంతమంది మరి రెవెన్యూ మినిస్టర్ అనగాని సత్యప్రసాద్ గారు కూడా ఇక్కడికి రావాలనుకున్నారు. ఇద్దరం బయలుదేరాం, కానీ సీఎం గారు పిలవడంతో మళ్ళీ ఆయన సీఎం గారి దగ్గరికి వెళ్ళి ఆ మాట కూడా మీ అందరికీ చెప్పమన్నారు. మరొక రోజు కూడా ఆయన జాయిన్ అవుతారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం.
Thank you అమ్మా.
అలానే మొదటి బహుమతిని ఇస్తున్నటువంటి వారు కీర్తిశేషులు కొడాలి వీరయ్య గారి జ్ఞాపకార్థం మైనే రత్నప్రసాద్ గారు, మాజీ ఎంపీపీ మాదినేని హరికృష్ణ గారిని ఆహ్వానిస్తా ఉన్నాం.
ఈ మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మణ్ చౌదరి గారు, పెదగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. వారి జత 5100 అడుగు దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతి దాత.
రెండో బహుమతి దాత కీర్తిశేషులు గాజుల సత్యనారాయణ జ్ఞాపకార్థం విజయసారథి
కైవసం చేసుకున్నారు. అయిపోయిందండి. మూడో అనౌన్స్ చేస్తాను.
గౌతమ్ గ్రాండ్ హోటల్, తెనాలి.
ఈ మూడో బహుమతిని కైవసం చేసుకున్న వారు ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, సుబ్రహ్మణ్యం, బాపట్ల జిల్లా.
నేను పూర్ణాన్ని ఇప్పుడేగా మీరు కాల్ చేసింది.
మూడో బహుమతిని ఇస్తున్నటువంటి వారు గౌతమ్ గ్రాండ్ హోటల్, తెనాలి.
6వ తారీఖు సాయంత్రం వచ్చేస్తాను.
ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి, వేటపాలెం.
కీర్తిశేషులు కోటయ్య గారి జ్ఞాపకార్థం మనవడు మందా సాంబశివరావు గారు.
ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు సుబ్బారావు తీసుకోండి. TSR infra developer Sai Sri construction managing director Thota Srinivasarao గారు, కుప్పురావు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా.
సరే సరే సరే, లైవ్ అయితే కట్ చేస్తున్నా, వేరే ఛానల్కి వెళ్ళండి, నేను తీయట్లేదు లైవ్. హలో, నేను తెనాలి.